నిన్న మేము అడిగితే సమాచారం అడిగితే గ్రామ పంచాయతీల సమాచారం అవి అవి పెట్టించిన నేను జీరాసాలకు ఇదే అవే పెట్టించిన నాలుగు పెట్టి
ఎట్లా అంటారు అది సన్నకాలం
అది మున్సి అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు మాకు రికార్డే అప్పచెప్పలేదు అంటారు. ఇగో ఇల్లు ఇచ్చారు గ్రామ పంచాయతీ రికార్డే.
మొన్న పీడిఎఫ్ చేయొచ్చు, మొత్తం పీడిఎఫ్ చేసి పెడితే మొత్తం ఫైల్ అలా
ఇది కూడా తీసుకో పేపర్, ఎందుకంటే మంచిగా
మొత్తం స్కాన్ చేయొచ్చు.
దాని లేవాడు అది
దాని లేఅవుట్ అది.
టీటీడీకి ఇచ్చిన ఏమన్నా
ఈ ఖాళీ జాగా ఈ ఖాళీ జాగాలో ఈ నుంచి ఇంతవరకు చేసుకుర్రు. పదహారు వందల గజాలు ఇల్లు ఉన్నది ఇప్పుడు దీంట్లో చేసుకుర్రు అది.
పదహారు వందల.
లాస్ట్ స్ఫూర్తి స్కూల్ ఉందా దాని దగ్గర?
ఉంది.
ఇప్పుడు ఈ ఎంటీ ప్లేస్.
ఇప్పుడు రిస్క్గా ఎడ ఉన్నాయి? వాళ్ళు చేసుకున్న ఆధారాలు గ్రామ పంచాయతీ కార్యాలయం చండూరు అని చెప్పి అసలు ఈ ఊరోళ్ళే కాదు వీళ్ళు నలుగురు అయితే దాదాపు సరే వీళ్ళు మన మిత్రులైనా కూడా ఈ ఊరోళ్ళు గారు వీళ్ళు ఈ ఊరోళ్ళు గారు ఈ టౌన్ లో టౌన్ లో ఎట్లా ఇస్తారు, వీళ్ళకి మండలంలో ఎట్లా ఇస్తారు? అసలు ఈ అధికారులు వాళ్ళు నిద్రపోతున్నారా లేకపోతే అది లేకపోతే లంచాలు తీసుకొని ఇస్తున్నారా? వీళ్ళని ఫస్ట్ ఈ అధికారులను కూడా విచారణ జరిపి వీరి మీద తగు చర్యలు తీసుకొని ఈ నలుగురు కలిపి నలుగురు చేసుకున్నారు. దాంట్లో టిఆర్ఎస్ కు సంబంధించిన వారు నలుగురు అక్రమార్కులు చేసుకున్నారు. వారి పేర్లను కూడా నేను మీ ముందు ఉంచుతాను. వారి పేర్లు కేసాని శ్రీధర్ రెడ్డి, టీ న్యూస్ విలేకరి. అలాగే ఇంకొకతను సాక్షి విలేకరు గాలయ్య గారు, ఇంకొకరు బొమ్మరబోయిన వెంకన్న వెంకన్న గారు. అతను మరి ఆయనది టిఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు అనుకుంటా, ప్రింట్ మీద మరి ప్రెస్ కూడా ఉన్నదని అంటారు అతనికి. అతను ఆడపు శంకరు. వీళ్ళ నలుగురు మాత్రం నా కాడ ఆధారాలు ఉన్నాయి. మిగిలిన మిగిలినవి కూడా చాలా చాలా వరకు వీళ్ళే చేసుకున్నారు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అండదండలతో రెండు వేల పద్నాలుగు నుంచి వీళ్ళు ఈ భూ కబ్జాలకు పాల్పడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. వీరి వెనుక టిఆర్ఎస్ బడా లీడర్లు, మండలంలో ఉన్నటువంటి బడా లీడర్లు ప్రమేయం ఉన్నదని చెప్పి తెలియజేస్తున్నాం. నలుగురు కలిపి నలుగురు చేసుకున్నారు. దాంట్లో టిఆర్ఎస్కు సంబంధించిన వారు నలుగురు అక్రమార్కులు చేసుకున్నారు. వారి పేర్లను కూడా నేను మీ ముందు ఉంచుతాను. వారి పేర్లు కేసాని శ్రీధర్ రెడ్డి, టీ న్యూస్ విలేకరి.
అలాగే ఇంకొక అతను సాక్షి విలేకరు గాలయ్య గారు, ఇంకొకరు బొమ్మరబోయిన వెంకన్న వెంకన్న గారు, అతను మరి ఆయనది టిఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు అనుకుంటా, ప్రింట్ మీద మరి ప్రెస్ కూడా ఉన్నదని అంటారు అతనికి. అతను ఆడపు శంకరు, వీళ్ళ నలుగురు మాత్రం నా కాడ ఆధారాలు ఉన్నాయి. మిగిలిన మిగిలినవి కూడా చాలా చాలా వరకు వీళ్ళే చేసుకున్నారు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి అండదండలతో రెండు వేల పద్నాలుగు నుంచి వీళ్ళు ఈ భూ కబ్జాలకు పాల్పడుతున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాం. వీరి వెనుక టిఆర్ఎస్ బడా లీడర్లు, మండలంలో ఉన్నటువంటి బడా లీడర్లు ప్రమేయం ఉన్నదని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదంతా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి చౌటుప్పల్లో ఎలాగైతే నారాయణపురంలో కబ్జాలు చేసినారో వారు వాళ్ళ అనుచరులకు కూడా ప్రతి మండలంలో ఇస్తున్నట్టుగా మేము అనుమానం వస్తుంది. ఈ విషయం మా సారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకువెళ్ళినాం. దీని మీద సమగ్ర విచారణ జరిపిస్తానని చెప్పినారు. ఇది అందరూ కూడా మీరందరూ కూడా ఇది ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. అలాగే ఈ మున్సిపల్ అధికారులు కూడా మేము అడిగినటువంటి సమాచారాన్ని ఇవ్వకుండా వారి కాడ మా కాడ లేదని చెప్పి నా మాత్రం సమాచారం ఇస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా వారిని అధికారులను కూడా మీరు అడగాలని చెప్పి తెలియజేస్తున్నానని చెప్పి. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం చండూరు మండలంలో అలాగే మున్సిపల్ పరిధిలో ఈ వ్యవసాయ భూములు కొని వెంచర్లు చేసినటువంటి భూములలో గ్రామ పంచాయతీకి కానీ మున్సిపల్ ఆఫీసుకి కానీ పది శాతం భూమి ఇవ్వాలని చెప్పి ఒక రూల్ ఉన్నది. ఆ రూలు అప్పటి మాత్రం వెంచర్ చేసినప్పుడు మాత్రమే ఆ పది శాతం భూమి తీస్తున్నారు. తర్వాత కొంతమంది అక్రమార్కులు చేతులు కలుపుకొని వారికి ఆ వెంచర్ల వాళ్ళతోటి కుమ్మక్కై, ఆఫీసర్లతోటి కుమ్మక్కై గ్రామ పంచాయతీ ధృవీకరణ పత్రాలు అని చెప్పి పాత పత్రాలతో రిజిస్ట్రేషన్లు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో మన సబ్ రిజిస్ట్రార్ రెగ్యులర్ రిజిస్ట్రార్ ఉండ ఉండని సమయంలో ఇన్ఛార్జి రిజిస్ట్రార్ ఉన్నప్పుడు చాలా రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారు. అవి ఒక్కొక్కటి దాదాపు ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి పది నుంచి పన్నెండు లక్షల వరకు ఉంటుందని చెప్పి అంటున్నాను, తెలియజేస్తున్నాను. దాదాపు ఇప్పుడు మన మన మండలంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఒక పది నుంచి పదిహేను వెంచర్లు ఉంటాయి. అధికారికంగా మన ఆఫీసులో కోరితే మాత్రం, మున్సిపల్ ఆఫీసులో కోరితే మాత్రం నాలుగు వెంచర్లకు మాత్రమే అనుమతి ఉన్నదని చెప్పి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు నాలుగు వెంచర్లలో కూడా అవి కనీసం వాళ్ళు గుర్తించారా అంటే ఖాళీ స్థలం ఏడ ఉన్నదో కూడా వారికి తెలియదని అంటున్నారు. దీని మీద పై అధికారులు సమగ్ర విచారణ జరిపించి వారు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వ టెన్ పర్సెంట్ ఉన్న భూమిని ఇప్పుడున్న ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు నిరుపేదలకు కేటాయిస్తున్నది కాబట్టి ఈ ఈ టెన్ పర్సెంట్ భూమిని చండూరు మున్సిపాలిటీకి అయితేనేమి చండూరు మండలంలో ఉన్న నిరుపేదలందరికీ వర్తింపేలా చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా చాలా వరకు నిరుపేదలు ఉన్నారు. వారికి కూడా ఈ టెన్ పర్సెంట్ భూమిలో వెంచర్ చేసినటువంటి టెన్ పర్సెంట్ భూమిలో వారికి కూడా ప్లాట్లు ఇచ్చి ఇల్లు కట్టేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు కొంతమంది అక్రమార్కులు ఒక వెంచర్లో పంతొమ్మిదో తారీఖు రెండో నెల నుంచి నేను వీరి మీద అక్రమార్కుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ స్టేషన్లో, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో మరియు ఈ మున్సిపల్ ఆఫీసులో, అలాగే చండూరు ఎంపీడీ ఆఫీసులో, చండూరు ఆర్డీఓ ఆఫీసులో, నల్లగొండ ఉన్నటువంటి డిఆర్ఓ ఆఫీసులో, అలాగే జిల్లా పంచాయతీ కార్యాలయంలో, జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో కూడా ఈ దరఖాస్తులు ఇచ్చి మనం ఎక్నాలజ్మెంట్ తీసుకున్నామని చెప్పి మీ అందరి దృష్టికి తీసుకొస్తాం. చండూరు మండలంలో అలాగే మున్సిపాలిటీ పరిధిలో ఈ రెవెన్యూ చిలక పట్టా భూములు కొని వెంచర్లు చేసి ప్లాట్లుగా విక్రయిస్తున్నారు. ఈ వెంచర్లు కొంత అనుమతి లేకుండా చేస్తున్నారు. అలాగే ఈ టెన్ పర్సెంట్ భూమి వెంచర్లు పర్మిషన్ తీసుకున్నాటికి పది శాతం భూమిని మాత్రం మున్సిపాలిటీకి కానీ గ్రామ పంచాయతీ కానీ ఇవ్వవలసి ఉన్నది. అది నామమాత్రంగా అప్పుడు వారికి రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు, వాళ్ళకి పర్మిషన్ వచ్చేంత వరకు వాళ్ళు ఆ టెన్ పర్సెంట్ భూమిని ఇచ్చి, ఆ టెన్ పర్సెంట్ భూమిని ఇప్పుడు ప్రభుత్వానికి కాకుండా అలాగే నిరుపేదలకు కాకుండా ఈ ప్రభుత్వ ఈ టెన్ పర్సెంట్ భూమిని ఈ ఎవరైతే వెంచర్లు చేసిర్రో వారితోటి కొంతమంది అక్రమార్కులు, ఇప్పుడు కొంతమంది పత్రికా విలేకరులు, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కలిసి మన చండూరు మండలంలో చండూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కొన్ని ప్లాట్లను ఇప్పుడు నా మన రెండు వేల పదిహేను సంవత్సరంలో ధృవీకరించినట్టుగా గ్రామ పంచాయతీ సెక్రటరీ తోటి ధృవీకరించుకొని రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిది పది తేదీలలో registration incharge incharge sub registrar ఉన్నప్పుడు మాత్రమే ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే ఇటువంటి ఉన్నాయో చాలా వరకు ఈ రిజిస్ట్రేషన్లు రెగ్యులర్ రిజిస్ట్రేషన్లు రెగ్యులర్ రిజిస్టర్ సబ్ రిజిస్ట్రార్ లేకుండా ఈ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. వీటి మీద పై అధికారులు విచారణ జరిపించి తగు చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీని వెనకాల రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి అండ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. విలేకరులు సాక్షి గాల గాలయ్య గారు, సాక్షి పత్రిక గాలయ్య గారు, అలాగే నమస్తే తెలంగాణ పత్రిక కేసాని శ్రీధర్ రెడ్డి గారు, అలాగే Shankar electronic media C C V R అనేది సివిఆర్ విలేకరు ప్రింట్ మీడియా మిత్రుడు ఆడెపు శంకరు, అలాగే బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షునిగా ఉన్నటువంటి బొమ్మరబోయిన వెంకన్న, వీళ్ళు నలుగురు అక్రమంగా పటాలు చేసుకున్నారు. ఒక్కొక్కరు దాదాపు నూట పద్దెనిమిది గజాలు నూట పద్దెనిమిది గజాలు పదహారు వందల గజాలు చేసుకున్నారు. కాబట్టి వాటిని ఎమ్మటే రద్దుపరిచి అవి ప్రభుత్వానికి అప్పచెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఏమైనా వాళ్ళు చేసుకున్నది ఏమున్నదంటే చెప్తున్నా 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 వాళ్ళు చేసుకున్న ఆధారాలు ఇప్పుడు రిస్క్గా ఎడ ఉన్నాయి, వాళ్ళు చేసుకున్న ఆధారాలు గ్రామ పంచాయతీ కార్యాలయం చండూరు అని చెప్పి, అసలు ఈ ఊరోళ్ళే కాదు వీళ్ళు నలుగురు అయితే దాదాపు సరే వీళ్ళు మన మిత్రులైనా కూడా ఈ ఊరోళ్ళు గారు వీళ్ళు ఈ ఊరోళ్ళు గారు ఈ టౌన్ లో టౌన్ లో ఎట్లా ఇస్తారు, వీళ్ళకు మండలంలో ఎట్లా ఇస్తారు? అసలు ఈ అధికారులు వాళ్ళు నిద్రపోతున్నారా, లేకపోతే అది లేకపోతే లంచాలు తీసుకొని ఇస్తున్నారా? వీళ్ళని ఫస్ట్ ఈ అధికారులను కూడా విచారణ జరిపి వీరి మీద తగు చర్యలు తీసుకొని ఈ ఉన్న నిరుపేదలకు మాత్రం నిరుపేదలకు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియాలకు మాత్రం ఇప్పుడు వీళ్ళు మంచిగా సాయం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది స్పష్టంగా రాయండి. రెండు వేల పదిహేను నుంచి కబ్జాలు జరుగుతున్నాయి. ఇది మొత్తం కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి అండదండలతోటి వ్యవహారం జరుగుతుంది, ఈ కబ్జాలు జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.